మా పాలు గిన్నె తీసుకొచ్చుకో.
వస్తున్నా ఆగయ్యా. ఏందయ్యా ఈ పాలు? పాలలో నీళ్ళు కలుపుతున్నావా, నీళ్ళల్లో పాలు కలుపుతున్నావా?
లేదమ్మా, రాత్రి కొద్దిగా మా బర్రి నీళ్ళు ఎక్కువ తాగింది, అందుకని ఇట్లున్నాయిలే.
ఆగయ్యా, డబ్బులు తీసుకొస్తా.
సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి.
ఇగయ్యా డబ్బులు.
ఇదేందమ్మా దీని మీద గాంధీ తాతేడి?
కానీ తాత లేడు అయ్యా, చికారికి వెళ్ళాడు, వచ్చిందా కాగు.
హలో బాసు, ఎప్పుడు ఈ బండిలోని కూర్చోపోతే ఏదన్నా పని చేసుకు బతకొచ్చు కదా, బాగుపడతావు.
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ.
ఏం రో ఇస్త్రీ చేసిన సొక్కా చేసేవే భలేగా.
ఇస్త్రీయా? వెనక పోలీసులు బాగా చేశారు ఇస్త్రీ.
అదేందిరే పోలీసులు ఇస్త్రీ చేసేదేంది?
ఏం లేదు, ఎలక్షన్ టైం కదా, బజార్కి వెళ్ళొస్తుంటే క్యారీ బ్యాగులో ఏంటి అని అడిగారు. అబద్ధాలు వ్రతం చేస్తున్నాం కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అబద్ధాలు వ్రతం చేస్తున్నాం కదా, ఎలక్షన్లో పంచడానికి డబ్బులు అన్నాను. తీరా చూస్తే టమాటాలు. అందుకే ఇది బాగా ఇస్త్రీ చేశారు పోలీసులు.
లైక్ చేయండి.
అరే ఇది మన చుట్టాలు ఇల్లే, కడుపు నిండా తినొచ్చు పదా.
రండి అన్నయ్య గారు, కూర్చోండి కూర్చోండి, తినడానికి ఏమన్నా తెస్తాను.
కడుపు నిండా తినొచ్చురా ఇప్పుడు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
లాలీ లాలో, లాలీ లాలో, లాలీ లాలో, లాలీ లాలో.
అమ్మ జీడికాయలు ఇస్తావా?
ఈయనయ్యా అమ్ముతాను.
అబ్బో పంచే. సరే ఎంత చెప్పు?
100 రూపాయలు అయ్యా.
50కి వస్తాయా?
ఏమే 50 కట్టా వెళ్తారా?
ఏంట్రా నువ్వు సగం వేసుకొచ్చా? హాఫ్ డే అన్నారు, హాఫ్ వేసుకొని వచ్చారు. చేతిలో అదేంటి? అంటే స్కూల్లో కరెంటు పోయిందనుకో ఫ్యాన్ ఆఫ్ అయిపోతది, వేడిగా ఉంటదని.
అల్లుడు గారు రాత్రి భోజనానికి ఉంటారా?
నేను యా.
దుర్గా అమ్మగారు ఇంకా కాలేదు అప్పడాలు. నిద్ర మొహమా. మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ఏం లేదు, నేను వెళ్తానండి, జస్ట్ పాపం చూడ్డానికి వచ్చా.
అరే మామ.
చెప్పురా.
అర్జెంట్కి పని పడిందిరా, 500 అంటే ఫోన్ పే చేస్తావా?
ఫోన్లో లేవంటే నమ్మడు, ఎన్ని చెప్పినా చేతిలో ఉండే అని చెప్తాం. అరే ఫోన్లో అయితే లేవురా, చేతిలో అయితే ఉన్నాయి.
సరే 500.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.